Hi friends, welcome to shirishashekarvlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇక నిన్న రాత్రి వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్న కొంచెం స్ట్రెయిన్ ఉండే. ఇక కొంచెం పిల్లలకి అన్నిటికీ మెడిసిన్ ఎక్కువ వేసేసరికి ఇబ్బంది అయింది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న కొట్టిన వానకు పొద్దంతా కరెంట్ లేదు ఫ్రెండ్స్. ఏ కెమెరాలో ఛార్జింగ్ లేదు, ఏ ఫోన్లలో ఛార్జింగ్ లేదు, చాలా ఇబ్బంది అయింది అసలు. ఇక నిన్న వీడియో పొద్దంతా వీడియో తీయలేకపోయినాం friends. I'm very very sorry friends. Samanna ఒక్కోసారి కమెడియన్ లెక్కుంటాడు, సామన్న ఒక్కోసారి రెస్పాన్సిబిలిటీ పర్సన్ లెక్కుంటాడు, సామన్న ఒక్కోసారి పొలిటికల్ తిరుగుతాడు, సామన్న ఒక్కోసారి డాక్టర్ అవుతాడు, సామన్న ఒక్కోసారి అన్నీ అవుతాం ఫ్రెండ్స్, అన్నీ అవుతాం కావాలి ఫ్రెండ్స్. మస్తు ఉంటుంది, అట్లనే మజా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే బైక్ అడుగుకోవాలి, బైక్ అడుగు కాదు బైక్, నిజంగా బైక్ అడుగుకోవాలి, కానీ అది ఎప్పుడైతుందో నెరవేరుతుందో నెరవేరదో తెలుస్తలేదు. యాక్చువల్లీ ఏంటంటే పక్కన ఒక బోర్ కొత్తది వేసిర్రు. ఆ బోర్ కాడ నుంచి మన దాకా నీళ్ళు పోవాలి, దానికి ఒక పైప్ లైన్ కావాలి, అంటే పైప్ కావాలి, పైప్ లైన్ కావాలి. ఆ పైప్ కోసం వెతుకుతున్నాం కానీ ఆ పైప్ దొరకలేదు. ఆ పైప్ దొరికిందంటే ఆడికెళ్ళి వేసుకొని దాని తర్వాత ఇప్పుడు దున్నిపించి ఆడ సొప్పేద్దామని చూస్తున్నాం. అంటే సూపర్ నేపియర్ కానీ హెడ్జులేషన్ కానీ ఏదైనా ఒకటి గడ్డేస్తే, ఇంకో ఈ వానాకాలంలో ఒక బర్రె తీసుకుంటే ఈ ఆవు ఒకటి, బర్రె ఒకటి, ఈ గొర్రెలు ఒకటి మంచిగా మస్తు ఉంటాయి అని చెప్పేసి ప్లాన్ పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు గడ్డి పెడితే కదా 3 నెలలకు వస్తుంది అది. సో చాలా ప్లానింగ్ తోటి చేస్తున్నా ఫ్రెండ్స్, అంత ఆషామాషిగా చేస్తలేను. కాలేసి వదిలేయడం కాదు, ఇప్పుడు నిలబడి తొక్కాల్సిందే అంతే ఫ్రెండ్స్, చేయాలి ఎట్టి పరిస్థితుల. ఇక శిరీష ఆల్రెడీ బయలుదేరిందట, మన జ్యోతి వాళ్ళ ఇంటికి వచ్చారు. జ్యోతిని చూసిపోదామంటే జ్యోతి ఎట్లుంటుంది అనుకున్నా, జ్యోతి ఎవరైనా వస్తే అస్సలు వదిలిపెట్టదు, ఉండాల్సిందే వాళ్ళ ఇంటికాడ, అట్లుంటుంది అన్నట్టు మా జ్యోతి వాళ్ళతోటి. సో ఇప్పుడు ఆనూరట చిన్నత్తమ్మ జ్యోతి. ఇక ఇప్పుడైతే మేము షెడ్ కాడికి పోయి కొంచెం గడ్డి కోసుకొద్దాం. ఇక జర భూమి మీద ఏం అంత దొరుకుతలేదు ఈ వీటికి, మేకలకైతేనేమో చెట్లు మేసి వస్తాయి కదా, ఈ గొర్రెలకు అంత దొరుకుతలేదు కాబట్టి ఎండాకాలం కాబట్టి కొంచెం గడ్డి వేద్దాం అనుకుంటున్నాం. ఇక దాంతోపాటు దాన పెడదామంటే చిన్నపిల్లలు తింటేలో అలవాటు కాలే. ఇంకా ఆ డ్రమ్ములు తీసేసినాం, ఆ డ్రమ్ములు ఏమో కోయాలి, అంటే కోసినాం కానీ దానికి స్టాండ్లు చేపియాలి, మళ్ళీ ఒక్కొక్క దానికి 5-5 వేలు ఖర్చు వస్తుంది.
ఒక పని చేస్తే ఒక పని చేస్తే డ్రమ్ములు పెద్ద అయినాక ఇవి ఇప్పుడు చిన్న పిల్లలు, స్మాల్ కిడ్స్, 3 months 3 months babies.
అశేఖర్ గుడ్ మార్నింగ్. చెప్పు. అవును, ఎలా పెడతావు? అవును.
సరే నువ్వు అంటే చెప్తా.
ఊ ఊ
3 months babies కాబట్టి దానికి తలకాయ లోపలికి ఇట్లా పెట్టి తిననీకి అంత లేవు, రైటా?
ఊ ఊ
ఇంకో పెద్ద అయినాక అదే డ్రమ్ములు సెట్ అవుతుంది కదా.
ఊ ఊ ఊ ఊ
కదా. ఇప్పుడు వీటినే ఉండని కేసింగ్ పైప్ తీసుకొని చిన్న, ఇప్పుడు నువ్వు అన్న సేమ్ స్టాండే.
ఊ. కేసింగ్ పైప్ 22,000.
అంత పెద్దదా?
మరి అది ఈ డ్రమ్ అయితే 1000 రూపాయలు దొరుకుతుంది.
డ్రమ్ములే వద్దాం సపరేట్.
కేసింగ్ పైప్ ఎంత ఫ్రెండ్స్? 22,000 ఫ్రెండ్స్. ఇక మా ముసలి చూసిర్రా, నేను దగ్గరకు వస్తుంది ఆలిగా తీసుకో, దగ్గరికి వెళ్ళి తీసుకో అంటది.
ఆగా.
తిన్నావా?
సరే, ఇక అన్నీ అడుగుతాడు.
అడిగి నీ అవ్వ, నువ్వు పోయినాక చూసుకోవాలి కానీ వీడియోలలో ఉంటే అరే పలానా ముసలిది ఉండేరా అన్నట్టు ఉంటుంది.
అవ్వో.
చూసిన ఇంటికాడ వచ్చి కూర్చున్నందుకు మా వదిన చూడు మంచిగా ముంగడ పెట్టింది, పని తప్పుతుంది అని.
ఏ ఏ నేనే తెమ్మని.
అంతేనా వదినే? మామిడికాయలు పెడుతున్నావు వదిన? తొక్కు పెడుతున్నావా?
ఏ కాదు.
అందరు తొక్కు పెడుతురా? ఓ అమ్మ, తొక్కు పెడితే ఎప్పుడు పెడతారే?
ఇది ఇది ఇది
రోజు ఎందుకు ఇప్పుడు కూడా పెడతారా వదినే? మా వాళ్ళు పెడుతురు.
పెట్టాలి.
పెట్ట.
ఏం తొక్కు? తరుగుడు తొక్కు అంటే?
ఇగో కాయ ఉంటుంది కదా, తరుగుతారు చిన్న చిన్నగా.
అంటే సొరకాయ కొట్టేసినట్ట అంటే? ఆహా, ఇప్పుడు మనకు అమ్మనికి వస్తారు గవే తొక్కులా? నీకు ఏ తొక్కు ఎక్కువ ఇష్టం?
ఏ తొక్కైనా ఇష్టమే, మామిడికాయ తొక్కు.
ఒక పాట పాడే.
ఏం పాట పాడాలి?
ఏ పాడరా అని అరిగిపోయినట్టు ఏ పడుతుంది చూడవద్దే.
ఏ ఏ నాకు రావు అయ్యా, నాకు రావు, నాకు రావు.
ఎంగున్నప్పుడు వాడలే? ఎప్పుడైంది పెళ్ళి? ఎప్పుడైంది? ఎన్ని సంవత్సరాలకైంది?
ఎన్నడూ వాడలేను.
ఎన్నడూ వాడలేదా? తిట్టినావా? తిట్టుడు వచ్చా?
తిట్టుడా? తిట్టుడు అంటే ఇప్పుడు తాత చచ్చి నుంచి నేర్చుకున్నా అవి కూడా.
ఏ ఎవరిని తిడతలేవు? అంతకుముందు బాగా తిడుతుంటివి.
అంతకు మొదలు కాదు, ఎవరిని తిడితే నా సొమ్ము తిన్నోళ్ళని తిడితేనే ఉంటా.
ఏయ్ హేయ్, ఒక పాట పాడతావా?
ఇది నాకు రాదయ్యా.
కళ్ళకు కాటిక పెడుతున్నావా, కన్నీళ్ళు కరువైపోతున్నాయే కంటికి,
ఏమో
ఏలు బట్టి ఎలబాటు లేదంటివా, ఏడరుగుల్ల ఎల్లిపోతున్నవే గూటికి, కాళ్ళు మొక్కుతానే నమ్మా కనికరించి రా ఎన్నెలమ్మా, ఎన్నెలా వెలుగులోనే ఏకాంకి నైనానమ్మా.
పోతే పోతే ఏ అది సాల్తీగా లంజపాట.
అయ్యా ఎంత మంచి మాట, గిట్లనేనా వాడిందా నేను ఈ బుడ్డికి అవ్వని పోతున్నా నేను, నాకు పని ఉంది.
ఏ ఎంత పని ఉండే నా పని పెట్టి.
మరి ఎంజాయ్ ఉండాలమ్మా, జోష్ ఉండాలి, ఎంజాయ్ ఉండాలి. ఎవరు బాధపడుతూ వస్తుంది ఇవన్నీ ఏమొద్దా? కరెక్టా కదా? చూడు మరి ముసలి బుడ్డి, బుడ్డి కథ మీద బుడ్డి పని అయిపోయింది. అబ్బా ఎండ కూడా, ఎండ ఇంకా తగ్గుతలేదు. 4 అవుతుంది టైం, మధ్యాహ్నం 4 అవుతుంది, సాయంత్రం 4 అవుతుంది. ఈ ఎండకి ఇంకా జనాలు బయటకు వస్తలేరు. కాకపోతే నిన్న ఎండ ఎక్కువ కొట్టింది కదా, అందుకని చెప్పేసి మా మరదలు చూసి నవ్వుతా ఉంది ఏందో ఏమో. నిన్న వర్షం కొట్టింది కదా, వర్షం కొట్టిన నెక్స్ట్ డే ఏమవుతుంది అంటే ఉడుకుడుకుతుంది మొత్తం. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్, మొత్తం చెమటా ఉడుకు ఉడుకు ఉడుకుంది. ఎండ, ఈ ఎండకు మంచిగా పచ్చిగడ్డి తినాలంటే మస్తు ఇష్టం వీటికి. కానీ ఫస్ట్ వేస్తేనే ఫస్ట్ ఏం చేస్తుంది తెలుసా, వెనక కొట్టేస్తుంది. వీడికెళ్ళి ఇదంతా చిల్లుతుంది అన్నట్టు ఇట్లుంటుంది ఆవు పరిస్థితి.
ఏ కావాలని జిల్లా అన్నది వెనక ఎగిరాలితే కదా, ఇట్లా అనుకుంటుంది, ఇట్లా అనుకుంటుంది, తోకతోనే అంటది, ఇక ఇల్లంతా వర్షినట్టు అవుతుంది అనమాట.
ఇట్లా ఉంటుంది, ఖాతా మాడదాకా పడుతాయి.
అది అట్లుంటుంది దాని పరిస్థితి.
అవు. అయితే డివార్మింగ్ చేసిన తర్వాత అన్ని పురుగు కొడతాయి, మోషన్ పెడతాయి, అంత గందరగోళం అవుతుంది.
అవును,
నేను
ఇది అసలు ఏమైనా ఏర్పడుతుందా? మొత్తం పురుపురే ఉంది కదా.
మొత్తం అదే మరి ఇంకేర్పడదు, అస్సలు ఏర్పడదు. అవి ఎట్లుంటాయి అంటే ఈ టైంలో మొత్తం నట్టలు మొత్తం బయటకు వచ్చే సిచ్యువేషన్ ఇవాళ.
లోపల ఏమో అంటే మనం మోషన్స్ అయినట్టు ఇప్పుడు మోషన్స్ అయితే మన పానం డీలా డీలా ఎట్లుంటుందో కడుపు మొత్తం కొట్టుకుపోతుంది కదా, ఇక ఒకటి పరిస్థితి అనమాట.
రైట్, ఇప్పుడు గట్లనే ఉంది. గట్ల అది. సో ఫ్రెండ్స్, ఇక వీడికి వస్తే నిమ్మలం, ఏమైనా నిమ్మలం, చూసేటోళ్ళకు నిమ్మలం. వీడికి రాగానే షెడ్ కాడ వీడియో తీయన్నా అని చెప్పేసి ఎంతమంది అడుగుతూ ఉంటారు. నిజంగా నిమ్మలం, నిమ్మలానికి నిమ్మలం ఇది.
మొన్న కోసిన వరి అయితే ఇది. ఇక్కడ సైడ్ ఇంకా అసలు వరే కాలేదు ఇంకా, అంటే ఇనింది కానీ ఇంకా కాలేదు, చాలా టైం పడుతుంది. అబ్బా అక్కడెక్కడో గొర్రెలు కనిపిస్తున్నాయి, వేరే ఊర్లు వాళ్ళ గొర్రెలు ఇవి. శేఖర్ అమిడ కోయనీకి రెడీ అయిపోయిండు, ఇంక రెండు గొడవలు తీసుకుపోయిండు. ఇక నేను కూడా కోసేసేస్తా, కోసేసి మోపడి తీసుకురావాలి ఈరోజు, ఎందుకంటే గొర్రెలకు కూడా ఇద్దాం అనుకుంటున్నాం. అబ్బా ఎంత బాగుంది వరాల పొంటి నడుస్తుంటే. నిన్న వర్షం పడ్డది కదా, వా వా పచ్చదనం పచ్చ పచ్చిగా ఎంత బాగుంది అసలు, నిజంగా సూపర్ ఉంది. ఇట్లా నల్లని రేగడి నాగలి కర్రు నవ్వింది వేళ, ఏండ్ల తరబడి ఎండిన తుమ్మకు ఏరే మొలిసేనా, కరువుత కాలం గడిపిన కాలువ ఆకలి తీరక అలిగిన సెలక, మురిసే ముద్దాడినై తల్లి సెరువమ్మను, నల్లని రేగడి నాగలి కర్రు నవ్వింది వేళ, ఏండ్ల తడబడి ఎండిన తుమ్మకు ఏరే మొలిసేనా. పొట్ట తగ్గాలంటే ఈ గడ్డి కొయ్యాల, పొట్టంతా కింది పోతుంటుంది, కష్టం మామూలు ఉండదు. గడ్డి కోసుడు కానీ వరి కోసుడు కానీ చుక్కలు కనిపిస్తాయి. ఆల్మోస్ట్ ఇదొకటి అదొకటి ఇట్లా కోస్తూ ఉన్నాం. ఇంకా మస్తుగా ఉంది కోసాల్సింది. వీడికెళ్ళైతే నీట్గా కోస్తున్నాం. ఇది ఆడదాకా వెళ్తే మస్తు అయిపోతుంది. ఇదంతా గొర్రెలకు కావాలి ప్లస్ ఆవు కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ కోస్తున్నాం. ఈ లైన్ నేను కోస్తున్నా, తమ్ముడేమో ఆ లైన్ కోస్తుండు. కింది కొంగిండి కనిపిస్తలేడు, చుక్కలు కనిపిస్తాయి. గడ్డి కోసుడు అంటే నిజంగా మామూలుగా ఉండదు.
సో ఫైనల్గా అయితే గడ్డి కోసుడు అయితే అయిపోయింది. గడ్డి కోసి చెమటలు ఇట్లా కారుతాయి అనమాట. ఇక అన్న అయితే ఘోరంగా అంటే ఘోరంగా వెనక షర్టు, అందుకనే షర్ట్ వేసుకోరాలన్న, షర్టు మొత్తం చూడుగా వెనక షర్టు మొత్తం తడిచిపోయింది, చెమటలు అట్లా కారుతాయి అనమాట. అందుకనే పొద్దుగల పప్పు ఏమంటాడంటే పొద్దున 9 గంటలకు పోయమంటాడు, సాయంత్రం 5, 5:30 అట్లా పోయమంటాడు. ఆ టైంలో కొంచెం చల్లగా ఉంటుంది, ఇంకా సూర్యుడు పోలే కదా, సూర్యుడు పోయినాక పోస్తే జరా, అందుకని నువ్వు బండి వేసుకోలే కదా, అందుకనే నేను ముందే చెప్పిన.
కూడా సో యాక్చువల్లీ ఇది గడ్డి కోస్తుంటే ఎట్లయితే తెలుసా, జిమ్లా ఒక 40 డిప్స్ కొడితే ఎట్లుంటుంది పరిస్థితి, అట్లుంటుంది.
రైట్ అట్లుంటుంది అనమాట.
ఇక్కడికి వెళ్ళి పెయిన్ వస్తూ ఉంటుంది.
పెయిన్ కాదు, మళ్ళీ కూర్చొని వంగి కూర్చొని వంగి లేసాం కదా, ఈ స్టమక్ కూడా మన లెగ్స్ తాకి మంచి ఎక్సర్సైజ్ అనమాట. వంగుడు లేసుడు వంగుడు లేసుడు, కాలు ఒత్తుడు స్టమక్కి మంచి ఎక్సర్సైజ్ అంటే మంచి ఎక్సర్సైజ్ అనమాట. సో రోజు పొద్దుగాల సాయంత్రం గది వచ్చానుకో స్టమక్ అయితే రాదు, ఏదో పక్కా చెప్తాను నేను.
రోజు పోయాలి, అస్సలే ఉండదు. ఇక ఇప్పుడు పోద్దాం ఏ రోజు నుంచి.
ఎందుకంటే బర్రకాడ పని చేసేటోళ్ళు గొర్రెకాడ పని చేసేటోళ్ళు స్టమకే ఉండదు, స్టమక్ ఉండదు.
ఎవరు లావు ఉండరు, ఎవరికి పొట్ట ఉంది,
ఎందుకంటే వంగుడు లేసుడు వంగుడు లేసుడు. మా పప్ప కూడా అందుకనే తొందరగా బక్క అయ్యాను.
బక్క అయిపోయింది.
తర్వాత నేను కూడా బక్క అయినా, తర్వాత ఇక మొన్న సిటీ పోయినాక మంచిగా గట్టిగానే అయినా. ఇప్పుడు జర్రా మళ్ళా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినాం కాబట్టి జర బక్క అవుతూ ఉంటాం మళ్ళీ మనము.
గట్టి చేసినాక
ఈ గొర్రెల సౌండ్ నాకు అంతగా వస్తుంది.
వాళ్ళు వేరే ఊరు
మన ఊరిలో తీసిపోయి మొత్తం పక్క ఊరిలో మోపుతట్టున్నారు మన ఊర్లో.
మన ఊర్లో లేవుగా,
పట్టిగా మన ఊరు ఇద్దరు ఉన్నారు మన ఊర్లో కూడా, మనం ఒకళ్ళము ఊర్లో ఒకళ్ళు. పట్టాలా అది?
కట్టాలి.
కట్ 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 తొందరగా కట్.
వెళ్ళినాడు పొద్దున్న పని అయింది చూడు. కాలు జారిందంటే కాలు మలక పడుతుంది. ఆ మలక పడ్డా అది పో కూడా పోదు, అంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఏడ పట్టుకుందో అర్థం కాదు ఊరాల పొంట.
ఈడగొట్టు
ఎందుకంటే సేమ్ ఇగో అంత సేమ్ గడ్డి ఉంటుంది. ఏడ అడుగు పెడితే అర్థం కాదు. ఇక్కడ సైడ్కి పెట్టినాకో ఇక్కడ చూసుకుని పోతుంది అనమాట. అట్లా ఉంటుంది ఊరాల పొంటి. ఎందుకంటే అందరు ఊరాలు అంత నీట్గా ఉండవు కదా, ఎలుకలు కొట్టి మళ్ళీ ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఊరం పెట్టి కూడా అంత గట్టిగా పెట్టరు కొంతమంది. ఇగో ఈడొక మొక్కు ఆడొక మొక్కు మొత్తం కోసి పెట్టినాం. ఆ ఊరం కన్నా కోసిండు, ఈ ఊరంకు నేను కోసిన. రైట్.
మస్తు అవుతుంది రే.
అయితే ఓ పెద్ద మూట అని అలా ఆవుకవుతుందా వీళ్ళకి అవుతుందా?
నాన్న ఖుషి అవుతాడు, నాన్న పండుగ చేస్తాడు.
అడిగాను ఇద్దరు పోయినా ఇద్దరు పోయినా అని చెప్పిన. అయితే ఇంకా అయితే మంచిగా నమస్కారాలు అని చెప్పిండు.
ఇది చిన్నగా ఉంది గడ్డి,
ఎంతైనా ఆడ గడ్డి చిన్న ఉంది, ఆడ పెద్దగా ఉంది. గడ్డి స్టాక్ ఉంటేనే బెటర్ అన్న. వాడు పోయి వేయచ్చు. అబ్బా కోసుకురావాలంటే మళ్ళీ పోయి కోసుకురావాలా అనిపిస్తుంది.
ఎండిపోతుంది కదా.
ఎండిపోతుంది, వా ఉత్తరే వాడిపోతుంది పచ్చిగడ్డి.
ఒక్కసారి కోసినామంటే కథం అయిపోయి.
నర్సంపల్లి వీళ్ళందరూ ఈ టైం స్టార్ట్ చేస్తే మెల్లగా పోతారు ఇంటికి.
ఇంటికి పోయేసరికి
మేసుకుంటే మేసుకుంటే ఆరైతే మళ్ళీ ఇంటికి పోయిస్తారు వాళ్ళకు.
6-7 అవుతుంది.
మామూలుగా బర్రెలు ఏమేపుతారు ఇక. ఇప్పుడు పండగ కానీ జర్ర ఈ అందరు కోసినారు అనుకో మళ్ళీ గడ్డి దొరకదు. ఇక మన ఇల్లు కనబడతాయి నుంచి ఏడుందన్న మన ఇల్లు, గుడి అడ్డు ఉంది, వెబ్సైట్ అడ్డు ఉంది మన ఇల్లు.
అరే మళ్ళీ ఎందుకు వచ్చింది రే ఇది?
నేను ఏడ కనబడుతున్నా ఎప్పుడు వస్తుంది నీ దగ్గర రాదు.
నా దగ్గర రాదు ఇక. ఫస్ట్ టైం రా ఇంత మోపు వేయడం, ఫస్ట్ టైం ఇంత మోపు వేయడం. అమ్మ దూలు దూరిపోతుంది. ఏంది మళ్ళీ ఎందుకు వచ్చినావు? కరిచినావు మళ్ళీ ఎందుకు వచ్చినావు? వద్దునా మాకు వద్దు, మాకు వద్దు.
ఏ తెలియక అరిచినావు.
తెలియక కాదు తెలిసే కరిచింది కావాలని. ఇప్పుడు తెలుస్తుంది బయట పోతే ప్రపంచం ఎట్లుంది, మనం ఎంత మంచిగా తీసుకున్నాము ఇప్పుడు తెలుస్తుంది దానికి.
గో మరి గో గో మరి గో గో. నా దగ్గరికి నువ్వు పోనే పోదా, నాకు వస్తుంది, నాకుతుంది, పైకి ఎక్కుతుంది, ఏడ కలిసినా సరే. ఏమన్నా నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు దాన్ని. పో పో పో, మర్యాద పూర్వకంగా పోదా. దా దా చూసిన నా వెంబడే వస్తుంది.
నువ్వు ఎటు రా అంటే అటు వస్తుంది, ఇప్పుడు నువ్వు ఇటు రా అంటే ఇటు వస్తుంది. అమ్మా హలో గొర్రెలు అయితే వచ్చేసినాయి. హాయ్, ఇది నాకు మంచిగా అనిపిస్తుంది, ఇది ఇష్టం. కాకపోతే కలర్ తెల్లగా ఉంటే మస్తు ఉంటుండే నాకు. వా ఒక్కొక్క దాంట్లో 2 3 2 3 మూతి పెట్టింది. అది ఆవు కబ్బా మీకు కూడా, కానీ ఇప్పుడు కాదు, కొంచెం సేపు అయినాక. ఇప్పుడే మేసి వచ్చిరుగా, ఇప్పుడు కాదు. మొన్న తీసుకొచ్చిన మరకుక్కలు తీసుకొచ్చిన పిల్ల ఇది నడు. ఇది నెమలి పిల్ల మంచిగా ఉంటుంది. నెమలి పిల్ల కూడా మంచిగా పస్తుగా తింటుంది అన్నట్టు అది. ఈ లోపల కొట్టాలా ఉండనా? ఇక గడ్డి మేస్తున్నాయి ఇటుకెళ్ళి. దాన్ని ఇప్పుడు పెడదాం, తర్వాత పెడదామా? అన్నీ ఉన్నాయా? లెక్క పెట్టుకున్నావా? మంచిగానే. నిన్న అడిగినందుకు ఇలా జబర్దస్త్ అయినాయి, మంచిగా అడిగినావు. ఖరాబ్ చేస్తాయి గడ్డి అంతా.
నాకు ఎందుకో ఇట్లా ఇట్లా తింటుంటే మంచిగా అనిపిస్తుంది. లైన్గా కూర్చొని అన్నీ తింటాయి కదా, లైన్లో నిలబడి మంచిగా అనిపిస్తుంది. దాన పెట్టినప్పుడు ఇట్లా నిమ్మలంగా లైన్గా తింటే నాకు మస్తు అనిపిస్తుంది. కానీ ఇవన్నీ ఇగో ఇట్లా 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 తిరగదు, అన్నీ కలిసి ఒకటే తిరగా మంచిగా ఉండాలి, మంచిగా తినాలి, అట్లయితే మంచిగా అనిపిస్తుంది. ఇగో ఆడ నేను పచ్చిగడ్డి మంచిగా పెడితే ఈ రెండు చూడు. ఇగో ఓ బాములు, ఓ బాములు, అటు వరి బాములు, అటు వరి ఆడ తినిపోరి. మంచి పచ్చిగడ్డి వేసినాక గీడ ఎండ వచ్చి తింటారు ఏందబ్బా మీరు? ఏ లాగించేసారు. ఇది అయిపోయినాక మీకు దాన పెడతాం తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో. మంచిగా తినండి, తినండి, అందరు తినండి. ఏమైందబ్బా, ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
ఆమెకు నాకు వేయలేదని చూస్తు.
ఏం ఎంత తిన్నా అంతేనా, ఏం తీసినా అంతేనా, ఎంత ఎంత చేసినా అంతేనా.
మంట
మొత్తం పొగలేపినది, మంట రాదా?
వస్తుంది.
మొత్తం పొగ వస్తుంది. అసలు నువ్వు కనిపిస్తూనే లేవు ఈ పొగల.
కనిపి మరి.
ఇటు కొట్టు పొగని, ఇటు కొట్టు.
ఏం పెట్టాలి?
అది ఉందిగా, దాంతో ఇట్లా. రైట్, మనకు అన్నిటికి వస్తుంది ఇటు, నాకు కూడా వస్తుంది. ఇది ఎంతసేపు తింటే ఇంకా ఇది అయిపోయినాక దాన పెడదామంటే ఒకటే తిరగలి ఇవి. Wow super. ఇట్లా నా కళ నెరవేరింది అన్నట్టు ఇలా లాస్ట్కి. ఇన్ని రోజులకు నా కళ నెరవేరిందో. అన్ని కలిసి ఇట్లా తింటున్నాయో. I like this one. ఓచ్ ఓచ్, నీళ్ళు తాగుతుందోచ్, నీళ్ళ పోయిందోచ్, వెరీ గుడ్ ఓచ్. Right, okay done, everything is okay done. పొగ కూడా మంచిగా వస్తుంది, అన్నిటికీ పొగ సూపర్ జాయిన్ అవుతుంది. మంట వస్తుంది, మంట వస్తుంది, పొగ రాని ఇక, మంట రాని ఇక, పొగనే రాని
మంట రమ్మంటావు.
ఇక వద్దు, ఇక పొగనే మంచిగా ఉంది, అన్నిటికీ వస్తుంది పొగ. అయిపోయినట్టుంది. ఒకసారి కిందికి వెళ్ళి ఇంకొకసారి పైకి అనాలి. ఇది ఇక్కడ సందు కనిపిస్తుందా ఫ్రెండ్స్? సందు అంటే ఇది వచ్చేసి ఇగో ఈ చుక్క. ఈ చుక్క చూసినప్పుడు మా అమ్మ సామి సామి ఉరికిరా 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 అని చెప్పేసి మమ్మల్ని పిలిచి, మా కళ్ళు మూసుకొని మమ్మల్ని పిలిచి మా ముఖం చూస్తుండే. అంటే ఇక నెల దాకా మళ్ళీ సందు చూసేదాకా మంచిగా జరగాలని, మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఉండాలని చెప్పేసి ఈ సందు చూస్తుండే. ఇప్పుడు కూడా మా నాన్న చూసి సడన్గా అది మిస్ చేశాను నేను. మా నాన్న చూసి స్వామి ఉరికిరా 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 అన్నాడు. వచ్చేసరికి నా ముఖం చూసేసిండు. ప్రతిసారి నా ముఖం చూస్తా. ఏ రోజు వస్తుంది ఇది? అమావాస్యకు ముందు రోజా లేకపోతే పౌర్ణమి ముందు రోజా?
అమ్మ తెల్లారి మర్నాడు.
అమావాస్య పోయి చాలా రోజులు అవుతుంది మరి. మరి 3 రోజులు అవుతుందా?
3 రోజులు కావచ్చు. 3 రోజులు 2 రోజులు అంతే.
అంతేనా? అమావాస్య వెళ్ళిన తర్వాత అవునా?
మనకి నేను ఇవాళ చూసిన.
అది ఎన్ని రోజులు వస్తుంది అట్లా?
2-3 రోజులు కానీ వస్తుంది.
అవునా? ఓకే ఓకే. సందు చూసినాం ఫ్రెండ్స్, సందు చూస్తే మంచిగా అవుతుంది అట. ఇలా ఒకటే రోజు వస్తుందట ఈ సందు.